PDSU సంస్థ తమ ఐదు దశాబ్దాల కాల అనుభవాన్ని సమీక్షిస్తూ ముప్పైవ సెప్టెంబర్ రోజు వాళ్ళు సభలు నిర్వహిస్తున్నారు. మన బహుశా విద్యార్థుల ఉద్యమ చరిత్రలో పీడిఎస్యుకి ఒక కీలకమైనటువంటి స్థానం ఉంది. అది నిరంతరంగా పిల్లల్ని చైతన్యవంతం చేస్తూ ఒక ప్రజాస్వామ్య సంస్కృతిని కాపాడడం కొరకని వాళ్ళు నిరంతరంగా కృషి చేస్తూ వచ్చారు. ఈ మాత్రం వాళ్ళ విద్యార్థుల చైతన్యం ఉండి విద్యార్థులు సమాజాన్ని గురించి ఆలోచిస్తున్నారంటే దాంట్లో PDSU పాత్ర కూడా చాలా కీలకమైన పాత్ర అనేది మనం గుర్తించాలి. ఈ మహాసభల్లో మరొకసారి అందరూ కలిసి ఇప్పుడున్న సందర్భము చాలా చాలా క్రిటికల్ సందర్భం, ఇది చాలా కీలకమైన సందర్భము. ఫ్యాసిస్టు భావజాలం పెరుగుతూ ఫ్యాసిస్టు శక్తులు ఎదుగుతున్న కాలంలో ఆ ఫ్యాసిస్టు శక్తులన్నీ నిరోధించడానికి అంతిమంగా ఒక ప్రజాస్వామ్య శక్తులు బలపడి ఈ దేశం మరింత మానవీయంగా మారడానికి చాలా కృషి చేయవలసిన్నది. ఈ యాభై ఏళ్ళు చేసిన కృషి కంటే కూడా వచ్చే కాలంలో చేయవలసిన కృషి ఏదైతుందో ఆ బరువు బాధ్యత PDSU సంఘం మీద పడింది. కనుక మరింత అంకిత భావంతో విద్యార్థులని చైతన్యపరుస్తూ ప్రజాస్వామ్య శక్తులను మరింత బలీయం చేయడం కొరకని PDSU సంస్థ పనిచేయవలసి ఉన్నది అనేది ఈ సందర్భంలో వాళ్ళందరికీ చెబుతూ, మీ మీదే మా అందరికీ హోప్ ఉంది. మీరు అంటే మనకు వ్యతిరేక శక్తులు ఏవైతున్నాయో వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళు రాత్రి మగళ్ళు కష్టపడుతున్నారు. కానీ భావజాల పరంగా అది సమాజాన్ని వెనక్కి తీసుకుపోవడానికి, మనము ఒక ముందుకు సమాజాన్ని తీసుకుపోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఒక కొత్త విశ్వాసంతో మనం పనిచేయవలసిన అవసరం ఉంది. మీరు కూడా మరింత అంకిత భావంతో పనిచేయాలి అనేది ఈ సందర్భంలో మనకు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం.